సో రామేశ్వరం నుంచి ధనుష్కోడి అనే ఒక ప్లేస్కి, అంటే సముద్రం ఒడ్డున లాస్ట్ పాయింట్ ఆఫ్ ఇండియా అక్కడికి వచ్చాము. అరిచల్ మునై అనే ప్లేస్, అరిచల్ మునై అనే ప్లేస్ పాయింట్ దగ్గర అక్కడ వరకు వచ్చాం. అక్కడ నుంచి చూస్తే మనకి మున్నార్ ఐలాండ్ అంటే శ్రీలంక కనిపిస్తూ ఉంది క్లియర్గా. శ్రీలంకకి చెందిన మున్నార్ ఐలాండ్. ఆ తర్వాత అప్పుడు పెద్ద పెద్ద సమస్యలు ఉన్నప్పుడు మనం ఎల్టీటీ గురించి కూడా వినేవాళ్ళం అప్పుడు, ఈ సముద్రాల పక్కనే శ్రీలంక. సో జాఫ్నా ఐలాండ్ కూడా ఇక్కడ నుంచి క్లియర్గా కనిపిస్తుంది, మేము చూసాము. సో ఈ ఒక్కటే ఒక సింగిల్ రోడ్డు కొన్ని పది కిలోమీటర్లు ఉంది. ఆ రోడ్డుకి రెండు సైడ్లు సముద్రం ఉంది, బే ఆఫ్ బెంగాల్. సో ఆరు నెలలేమో ఈ రోడ్డుకి ఒక సైడు లెఫ్ట్ సైడ్ అలలు వస్తూ ఉంటాయి విండ్ వల్ల, మళ్ళీ విండ్ మారుతుంది. ఆరు నెలల తర్వాత మళ్ళీ అది కుడి పక్కకు ఆ అలలు కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు చాలా విచిత్రంగా కనిపిస్తూ ఉంటుంది మనకి చూస్తే.